నేను పూజ చాలు సార్, మాకు ఇంకెవరొద్దు.
May I come in?
Reddy గారు, నోట్లో నీళ్ళేసి పొక్కలేస్తున్నారా?
లేదే.
సార్, మా హనీమూన్కి మా ఊరే వెళ్ళిపోతాం సార్. అసలే అందరూ వలసలు వెళ్ళిపోయి ఊరు ఖాళీ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడే అచ్చటా ముచ్చటా తీర్చుకోవచ్చు.
May I come in?
Reddy గారు, మోకాళ్ళ మీద తన్నేశానంటే వీల్ చైర్లో వెరైటీగా కనిపిస్తారు. పూజ, నువ్వు నేను దానికి ఇంకా టైం ఉంది కదా సార్.
హ్యాపీ దీపావళి సార్. మీకు కొంచెం ముందే వచ్చింది.
ఏం కదా, మంచిగున్నావా? ఎట్లా నడుస్తుంది దందా?
The devil is back.